అందరికీ నమస్కారం. ఈరోజు నా చిన్న దీక్ష పబ్లిక్ని మమేకం చేయాలనే ఉద్దేశంతో కూర్చున్నా. ఎందుకంటే ఇప్పుడు కొత్త సంవత్సరం, అందరూ happy new year happy new year అని అంతా విష్ చేసుకుంటున్నారు. మనమంతా హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలా? కొన్ని కట్టుబాట్లు మనం చేసుకుంటే హ్యాపీగా ఉంటాం. హెల్త్ హజార్డ్ ఏంటి? ఇప్పుడు ప్రతి మున్సిపాలిటీలో హెల్త్ హజార్డ్ ఏంటి? ఆ చెత్త అంతా తెచ్చి ఒక ప్లేస్లో వేసినారు. ఇప్పుడు అనంతపురం ఉంది, ఆ సెవెన్ హిల్స్ అదేదో ఒక ఫంక్షన్ హాల్ ఉంది, దాని వెనకాల హ్యూజ్ ఇది ఉంది. దాన్ని క్లియర్ చేయాలంటే ఎలా? దాన్ని ఇప్పుడు క్లియర్ చేయాలంట. సరే, కొన్ని దాంట్లో ప్లాస్టిక్ గ్లాసు ఏదో వేస్ట్ ఉంటుంది, అది ఒకవేళ సెగ్రిగేట్ చేసి తీయచ్చు. కొంతమంది ఎక్కడ వేయాల? సో మరి ఎంత హజార్డ్ అయిపోయింది, మొత్తం ఆంధ్రప్రదేశ్ హజార్డ్ అయిపోయింది. అది అదే మా ఊర్లో లేదే, ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటా ఏదో చేసుకుంటూ వచ్చినాం. కానీ గడిచిన ఐదేళ్లలో కొద్దిగా బ్యాక్లాగ్ అయింది మా ఊరు. అందుకే మళ్ళీ అన్ని విధాల అదే కాదు, ప్రతి ఒక్కటి తెలియపరచాలి. ఆయనకు అనుకొని ఎంత మాకు ఆదాయము, ఎంత ఖర్చు అవుతుంది, మన డెఫిసిట్లో ఉన్నామా ఏమి, మన ఆస్తులు ఎన్ని, ఏమే ప్రతిదీ మేము ప్రజల ముందర ఉంచాలనే ఉద్దేశంతోనే అక్కడ తాడిపత్రి మున్సిపాలిటీ ఆస్తులు ఇక్కడ వచ్చి అక్కడ ఉంది, ఎంత మా ఖర్చు, ఎంత ఆదాయము, ఎంత ఏంటి అని ప్రతి ఒక్కటి మేము తెలియపరిచినాము. ఎందుకంటే ప్రజలు కూడా తెలియాల. అట్లనే ఆ హిటాచి కొన్నాం. ఆ హిటాచి ఎట్లా కొన్నామంటే మున్సిపాలిటీ నిధులతో కాదు.